Audio Jungle.
Counselling చేసి సమన్వయం చేసుకొని మనం ముందుకు పోయే కార్యక్రమాలు చేద్దాం తప్పించి మనని మనం ముక్కలు చేసుకున్నామా అది మన ముప్పుకే ప్రమాదం వస్తుందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. రాజకీయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన కుటుంబాలు, కుటుంబాల భవిష్యత్తు మీ అందరూ కూడా ఇందాకే మా సోదరి ఎన్టీ రామారావు గారి శాసనసభలో కాట్రగడ్డ ప్రసన్న గారు మాట్లాడారు. 29 రాష్ట్రాల ప్రజానికం హైదరాబాద్ నగరంలో ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. 29 రాష్ట్రాల ప్రజానికం బ్రహ్మాండంగా బతుకుతా ఉన్నారు. కానీ ఒక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే బతకడానికి వచ్చిన వాళ్ళు అని చెప్పి అవమానించే కార్యక్రమాలు కొన్ని ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. మనం బతకడానికే రాలేదు, బతికించడానికి కూడా వచ్చాం. మన కష్టాన్ని మనం నమ్ముకున్నాం, మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం.
Thank you, thank you, thank you very much, sir.
Sir, really really hats off sir. మనకి Ignite college, Ignite junior college పూర్వ విద్యార్థి పాప అక్కడ ఉన్న ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ పాపని చాలా కార్యక్రమం
మీరేం ఆధారపడొద్దు, మేము కమ్మవారం అని చెప్పండి, లేకపోతే కేపీ అని చెప్పండి, నో ప్రాబ్లం. అనంత డైమండ్స్ వారి ఉచిత మ్యారేజ్ లైన్స్ కూడా ఉంది, అది అందరికీ ఉపయోగపడుతుంది. మీరు అది కూడా తెలుసుకోవాలని చెప్పి అదేవిధంగా బుక్స్ అందిస్తున్నారు అక్కడ, ఆ బుక్స్ లో ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఒకసారి పద్మశేఖర్ గారిని
ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మన వాళ్ళందరూ దీనికి చాలా కృషి చేశారు. చాలా సంతోషం ఈ రకంగా చేయటం అనేది.
అంటే జనరల్గా అండి, ఇప్పుడు మనం మన చుట్టుపక్కల మన సమాజాన్ని పడాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందరం పేపర్లు చాలా ఈజీగా పాస్ అయిపోతున్నారు, పిల్లలు టఫ్ అయిపోయింది. ఆ రకంగా మన అందరం ఒక రకంగా ఒక ప్లాట్ఫామ్ మ్యారేజ్ లైన్స్ ని ఫ్రీ సర్వీసే, చక్కగా చక్కటి సర్వీస్ చేస్తారు. కమర్షియల్ అంటే చక్కగా మనకి ఉన్న సమస్యల్లో పెద్ద సమస్య పిల్లలు పెళ్ళని. ఈ రకంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ నాకు పరిచయం చేసినందుకు మన వాళ్ళందరికీ చాలా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you అండి, thank you, thank you very much.
భోజనం ఇంకా వచ్చింది, ఇబ్బంది.
అలాగే మాటల్లో చెప్పలేంది, ఇంకా కొన్ని గొప్ప వాళ్ళ పేర్లు తర్వాత చెప్పాలి కాబట్టి మేము ఉన్నామని మాకు మమ్మల్ని ముందుకు నడిపించిన అరికపూడి గాంధీ గారికి ప్రత్యేక, అలాగే నార్ని శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా మీ అందరి తరఫున మన వాలంటీర్స్ అందరూ ఒకవేళ అనిల్ అంటే ఇంకొద్దిసేపు కూడా వెళ్ళిపోతారు కదా, మేమే టపట్లు కొట్టుకోవాలి, అందుకని ప్లీజ్ ఏమనుకోవద్దు. అనుకోకుండా ఈ ఏర్పాట్లు మీ అందరు ప్రోగ్రామ్స్ కంటిన్యూ నిజం మెచ్చు.